మాజీ మంత్రి బీఆర్ఎస్ మేడ్చల్ ఎమ్మెల్యే mallareddy ఏం చేసినా అది సెన్సేషనల్ గా మారుతోంది. మరోసారి ఆయన ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. మల్కాజిగిరి లోక్సభ నియోజకవర్గం నుంచి బీజేపీ అభ్యర్థి etela rajender గెలుస్తారంటూ వ్యాఖ్యానించారు. ప్రస్తుతం mallareddy బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు. హైదరాబాద్లోని ఓ ఫంక్షన్ హాలులో mallareddy బీజేపీ మల్కాజిగిరి అభ్యర్థి etela rajender ఎదురుపడ్డారు. ఈ సందర్భంగా mallareddy ఈటలను కలిశారు. అన్నా, మల్కాజిగిరి నుంచి నువ్వే గెలుస్తున్నావు అంటూ ఈటలను కౌగిలించుకున్నారు. ఇక్కడి నుంచి ఈటెల గెలవబోతున్నారని జోస్యం చెప్పారు. మా అన్నతో ఫోటో తీయండి అంటూ అక్కడున్న వారిని కోరారు. దీంతో అక్కడున్న వారు వారిద్దరిని ఫోటో తీశారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది.
నువ్వే గెలుస్తున్నావు.
సైడ్ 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 ఉండాలి ప్లీజ్.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.